చేస్తుండీ భోజనం తర్వాత అండి ఇది టీ తాగే ముందండి టీ తాగేటప్పుడు అండి టీ తాగిన తర్వాత అండి ఇది రాత్రి భోజనం ముందండి భోజనం చేస్తూ భోజనం తర్వాత అండి శబ్బ ఇన్ని మాత్రలు మింగి బతికే కంటే ఇదిగా ఇందులో రెండు చుక్కలు డైరెక్ట్ డైరెక్ట్గా స్వర్గానికి వెళ్ళిపోతాండి అప్పుడప్పుడు నువ్వు మంచి సర్గాలిస్తుంటావరా ఒకసారి ఇదిగోండి ఏదవా ఒక్క పోటుానంటే నేను కాదురా నువ్వు వెళ్తా నరకానికి దరిద్రం పొదిగిపోద్ది నన్ను తంపటం కాదు అక్కడ కార్మికులు ఆకలి తగులు తావకుండా చూసుకోండి లేకపోతే ఎప్పటి ఈ ఆల బిల్లెగొడ్డానికి లేటెస్ట్ ఐడియా ఏదో ఎత్తనట్టున్నాడు చెత్త ఏంట్రా నవ్వు పిశాచాలు ఏడుస్తున్నట్టు రాత్రి నాకు ఒక వచ్చింది ఆ కళ నీకు చెప్తే ఆత్మహత్య చేసుకుంటావు బాబాయ్ ఏమి చేసుకోను గానీ చెప్పు ఒకవేళ నేను చెప్పడం మొదలు పెడితే మధ్యలో ఆపేస్తావు బాబు నేనేమి ఆపను గానీ చెప్పు ఒకవేళ ఆపమంటే ఏహే నేను ఆపమన్నా ఒకవేళ ఆపమంటే నీ ఇష్టం వచ్చిన పని నేను చేస్తానయ్యా చేస్తావా చేస్తావా చేస్తాను నీ చెల్లి పెళ్లి చేస్తావా ఆ ఆడు చేయకపోతే నేను దగ్గర నుంచి చేస్తాను నువ్వు చెప్పవా ఆ ముక్క చిదంబరం గానీ చెప్పమాను చేస్తాను చెప్పు అయితే విను రాత్రి కళ్ళు మీ నాన్న పందులు తోలుకుంటూ కనిపించాడు మీ అమ్మ ఊర కుక్కలాంటి నిన్ను గిన్నెకోడు లాంటి మీ చెల్లిని కని పెంచలేక వీధుల్లో అమ్మా అమ్మా అడుక్కుంటుంది చీచీ అప్పుడు మురుక్కుంటల్లోనూ పెంట కుప్పల మీద గజ్జి కుక్కలా తిరిగాయి నీకు మీ నాన్న రంబలాంటి అమ్మాయి పెళ్లి చేశాడు శోభనం రోజు రాత్రి నలుగురు రాక్షసులు నీ నీకు అమ్మాజీకి దగ్గరుండి మేం చేస్తాం ఒరే అలాగే మమ్మల్ని ఆశీర్వించు బావా మిమ్మల్ని కాకపోతే ఇంకెవరిని ఆశీర్వదిస్తాను రా అమ్మాజీ నీకు ఈ జన్మలో పెళ్ళవుతుందని అవుతుందని అనుకోలేదు అయినా బాధగా ఉంది బావా నా చెల్లికి చిన్నప్పుడే పెళ్ళయింది కానీ పెళ్ళయిన రెండో రోజునే దేవుడు లారీ రూపంలో వచ్చి దీని మొగుడిని ఎత్తుకుపోయాడు అరగంట క్రితం వరకు నా చెల్లి విడో మామూలు విడో కాదు బావా యంగ్ విడో మొగుడు పోయిన మూడో రోజునే నలుగురు దుర్మార్గులు దీన్ని తీసుకుపోయి మానభంగం చేసేశారు ఇందాక నీకు వచ్చింది కళ ఇది వాస్తవం బావా నన్ను క్షమించప్పాజీ పర్వాలేదు అమ్మాజీ పదా రాజమండ్రి వెళ్తాం రాజమండ్రి ఎందుకు అక్కడ పవిత్ర గోదావరిలు నేను అమ్మాజీ స్నానం చేసి పవిత్రంగా మా జీవితాన్ని ఆరంభిస్తాం నీలో శ్రీకృష్ణుడు కనపడుతున్నాడు బావా రాజా ఇల్లు ఎక్కడ ఎందుకంట మాట్లాడాలి దేనికంటా నీకెందుకంట ఆ పోరగాడు మన గుండెల్లోనే ఉంటా ఆహా ఇంతకు ముందు నా గుండెల్లో ఉండేవాడే ఎప్పుడు మరి కావాలంటే నాలుగు బజ్జీలు అడుగు ఫ్రీగా ఇస్తా కలర్ సోడ అడుగు ఉడ్దురిస్తా గ అంతేగాని గుర్రు అడిగినామనుకో సూబో గులాబ్ జాము అయిపోద్ది

హలో మర్చిపోయా ఒక పది మంది వర్కర్స్ని ఏజ్ బారైందని తీసేద్దాం అనుకుంటున్నా సాయంత్రం ఇంటికి వచ్చి మాట్లాడు